Hello home makers, welcome back to my channel Voice of Home.
Maker.
మనం డబ్బులు పోతే సంపాదించుకోవాలంటే సంపాదించుకోవచ్చు, అదే ఆరోగ్యం పాడైపోతే సంపాదించుకోవాలంటే చాలా కష్టం కదా.
అందా
అందుకే అంటారు పెద్దలు, ఆరోగ్యమే మహాభాగ్యం అని. మన చేతిలో ఛాన్స్ ఉన్నప్పుడే మనం దాన్ని కాపాడుకోవాలి. మనం స్టార్ట్ చేసిన వెజిటేబుల్స్ అండ్ it benefits సిరీస్లో ఈ రోజైతే మనం లేడీస్ ఫింగర్ తినడం వల్ల ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసు.
బెండకాయ కుందాం.
చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు మనం బెండకాయలు తినకపోతే మన అమ్మ వాళ్ళు మనకి ఒక మాట చెప్పేవాళ్ళు. ఏంటి అంటే బెండకాయలు తినడం వల్ల మ్యాథ్స్ బాగా వస్తాయని. అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు, కానీ ఆ మాట చెప్పారు అని చెప్పి మనం ఇష్టం లేకపోయినా కూడా బెండకాయలు తినేసేవాళ్ళం కదా. ఇప్పుడు నిజంగా బెండకాయలు తినడం వల్ల ఎన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాం. బెండకాయలు తినడం వల్ల మనకి అరుగుదల బాగా పెరుగుతుంది. బెండకాయలు తినడం వల్ల స్కిన్ అనేది బాగా బ్రైట్ అవుతుంది అండ్ హెల్దీగా కూడా ఉంటుంది. బరువు తగ్గాలి అని అనుకున్న వాళ్ళు బెండకాయలను కనుక మన డైట్లో పెట్టుకుంటే మనం ఈజీగా బరువు తగ్గొచ్చు. ఎందుకు అంటే ఇందులో క్యాలరీస్ అనేవి తక్కువ ఉంటాయి. బెండకాయల్లో calcium, vitamin K, vitamin A ఉంటాయి. సో ఇది బోన్ హెల్త్కి చాలా యూజ్ అవుతుంది. అండ్ హెయిర్ కూడా షైనీగా ఉండాలి, హెల్దీగా ఉండాలి అనుకున్న వాళ్ళు కూడా బెండకాయలు తినొచ్చు. బెండకాయల్లో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండిద్ది కాబట్టి ఎవరైతే బ్లడ్ లేక బాధపడతారో వాళ్ళు బెండకాయలు తినడం వల్ల బ్లడ్ మంచిగా ఉంటుంది. దీనివల్ల అనీమియా ప్రాబ్లం తగ్గుతుంది. ఐసైట్కి కూడా బెండకాయలు చాలా మంచివి. ఇంతకీ మీకు బెండకాయలు ఇష్టమేనా? మీరు బెండకాయలు తింటారా? కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for.